నువ్వు వెస్టీజ్ చూసుకో, నువ్వు షాప్ చూసుకో, నేను వెస్టీజ్ చేస్తానంది. ఆ రోజున తీసుకున్న నిర్ణయం అలా మా పూర్ణ సార్కి విషయం చెప్పింది. ఎందుకంటే ఐడి ఇచ్చిన వాళ్ళు ఊరుకునే ఉంటారా? ఫోన్ చేస్తారు, అప్లోడ్ అయినా వదిలేస్తారు కానీ అప్లైన్ వదలడు. అర్థమైంది? ఇక అప్లోడ్ అయినా వీడు ఇయ్యడురా బాబా అని వదిలేస్తారు, కానీ అప్లైన్ మటుకు వదలడు. నిన్ను తీసుకొచ్చి ఒక్కసారి ఇటువంటి మీటింగ్లో కూర్చోబెట్టే వరకు నిన్ను వదిలిపెట్టాడు. ఇక ఆ తర్వాత నీ ఇష్టం. ఎందుకంటే ఇవాళ మీరు అందరూ కూడా ఇంకో విషయం చెప్పాలి, ఇవాళ మీరు అందరూ ఇక్కడికి ఫ్రీగా రాలే, ఎనిమిది వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా ఛార్జీలని, రూమ్లని దాదాపు ఒక్కొక్కరు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. Yes or no? Yes. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా ఒక విషయం మనకి అర్థమైద్దేమో, ఇది మనకు ఉపయోగపడిద్దేమో అనేది మీకు తెలుసుకోవడానికి వచ్చారు. కానీ ఏం జరిగినా మీరు ఈ బూట్ క్యాంపులో ఇందాక వడ్డమాన్ శ్రీనివాస్ సార్ అన్నట్టు ఈ రాత్రికి దీని అంతేందో చూడాలన్నట్టు మీరు డిసైడ్ అవ్వాలి. Yes or no? లేకపోతే ఏంటిదంటే ఇవాళ కనుక మీరు ఈ బూట్ క్యాంపులో కనుక ఇప్పటికి కూడా మీరు మారలేదు, ఎందుకంటే ఇప్పటికీ మనం అర్థం కాలేదంటే మనం ఈ వ్యాపారానికి అన్ఫిట్, పనికిరాం. Good morning, good morning, good morning. అర్థమవుతుందా? ఇక్కడ మీకు ఏ బల్బ్ వెలిగినా ఇక్కడే వెలగాలి. ఇక్కడ వెలగట్లేదు అంటే మనలో ఏదో ప్రాబ్లం ఉంది ఈ బిజినెస్కి. Yes or no? Yes or no? Yes, అర్థం చేసుకోండి. అందుకని మేము కూడా అలా బూట్ క్యాంప్కి జాయిన్ అయిన తర్వాత బూట్ క్యాంప్కి వెళ్ళాం విజయవాడ. ఇక అప్పుడు ఎక్కడ మీటింగ్ ఉందన్నా షాప్ క్లోజ్, షటర్ బంద్ చేసేవాడిని. ఎందుకంటే ఈ ఉన్న దరిద్రం వదిలించుకోవాలి నేను. Yes or no? ఈ దరిద్రంలో నుంచి బయటికి రావాలి. అప్పటి వరకు నేను షాపే పెద్ద బిజినెస్ అనుకున్నా. కానీ మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోండి, ఒక బిజినెస్ కాదు అది, నేను చేస్తున్నది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఒక వ్యాపారం అని అంటే కనీసం నీ కింద నాలుగు వందల మంది ఉద్యోగాలు ఉండాలంట ఒక బిజినెస్ ఏదన్నా, లేదా ఒక వంద రెండు వందల కోట్ల టర్న్ ఓవర్ అన్నా చేస్తూ ఉంటే దాన్ని బిజినెస్ అంటారంట, లేదంటే దాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు. అలా నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నా, నేను ఒక బిజినెస్ చేస్తున్నానని ఫీల్ అయిపోయి ఒక భ్రమలో ఉన్నా. పోయి చూస్తే తీరా చూస్తే నాకు ఇరవై వేలు ఇన్కమ్ వస్తుంది. నా కింద పూర్ణ సార్ ఫోన్ చేశారు, నాలుగు నెలలు ఫోన్ చేసి అన్న thank you, ఒక పదిహేను వేలు చెక్ వచ్చింది అన్నాడు. చెప్తారా సార్? ఓకే, పదిహేను వేలు చెక్ వచ్చింది అన్నాడు. మరి నాకెంత వచ్చింది, నేనేం పొడిచినా అని చూస్తే నాకు పదిహేను వందలు వచ్చింది. సో మరి నేనేం చేశా, నా ఇంట్లో కావాల్సినవి కొనుక్కున్నా, దానికి పదిహేను వందలు వచ్చింది. సార్ బాగానే ఉంది, కంటిన్యూ చేద్దాం. అప్పుడు మాకు రమేష్ సార్ చెప్పారు, సార్ మీ కింద ఉన్న కింద ఉన్న అతనికి ఇంత డబ్బు వస్తే మరి మీరు కూడా పని చేయండి, ఇంకెక్కువ వస్తుంది అన్నాడు. సో నెక్స్ట్ మంత్ సీరియస్గా స్టార్ట్ చేశా, ఇరవై రెండు వేలు వచ్చింది ఆ నెక్స్ట్ మంత్. ఇక అక్కడ డబ్బు ఉంది దీంట్లో, ఈ బిజినెస్లో. ఏదైతే ఐదు లక్షలు పెట్టి షాప్ పెట్టినా దాంట్లో ఇరవై ఐదు వేలు డబ్బు వస్తుంది. ఈ ఐదు లక్షలు అప్పు చేసి పెట్టా. ఈ అప్పు ఇచ్చినోడు వాడు తిరుగుతాడు, సామాన్ ఇచ్చినోడు వాడు తిరుగుతాడు, తీసుకుపోయినోడు వీడు దొరుకుతలేడు.
ఊళ్ళో ఎట్లుంటది, రాసుకున్నాడే కదా ఖాతాలు. ఇక ఇదంతా స్ట్రగుల్ అవుతుంది, ఇదంతా వదిలే ఇక దీన్ని వదిలేద్దాం అని చెప్పేసి Vestige కూడా ఇన్కమ్ కనపడేసరికి ఇక దీన్ని సీరియస్గా వెళ్ళా. అలా అలా ఒక టూ ఇయర్స్ గడిచేసరికి ఒక మంచి కార్ తీసుకున్నా, కియా సెల్టోస్. దాదాపు కార్ తీసి కూడా ఇవాళకి ఐదు సంవత్సరాలు దాటిపోయింది, రైట్? ఐదు సంవత్సరాల క్రితమే ఒక పూరి గుడిసెలో ఉండేవాడు కూడా ఇటువంటి కారులో తిరగచ్చు అనేది ప్రూవ్ చేశాం ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు కాదు. ఆ రోజున ఈ వరంగల్ జిల్లాలో ఎవరు ఇంత ఇన్కమ్ తీసుకునే వాళ్ళు లేరు. ఒక చిన్న నమ్మకంతో డబ్బు వస్తుంది కదా అని ఫస్ట్ పూర్ణ సార్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మేము మొదలుపెట్టి మేము దూసుకెళ్ళాం. తర్వాత ఇక మూర్తి సార్ స్టార్ట్ అయ్యారు కార్ రాగానే. ఇక కా మూర్తి సార్ కూడా చూసి అప్పటి వరకు తను వేరే కంపెనీలో చూసి వచ్చారు. ఇక ఆ ఎక్స్పీరియన్స్తో తను ఇక సీరియస్గా స్టార్ట్ చేశారు. ఇక ఒకరి నుంచి ఒకరు నాకు కారు అవడమే కాదు, మొత్తం ఇవాళ ముప్పై ఐదు కార్లు తిరుగుతున్నాయి ఇక్కడ మన అండర్లో, రైట్? ఇక ఆగుద్దా ఇన్కమ్? ఇక అలా హైయెస్ట్ ఇన్కమ్ నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలు. ఒక పర్ ఇయర్ ఇన్కమ్ ఎంత? అరకోటి. ఎంత సంవత్సరానికి ఎంత వస్తుంది? అరకోటి. ఇది నాకు నెలకి కావాలి అరకోటి. అది గుడ్ మార్నింగ్. అర్థమవుతుందా వెస్టీజ్ అంటే ఏంటో? ఇప్పటి వరకు మీరు చూసింది, ఇంతకు ముందు వరకు విన్నది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. అందుకే అర్థం చేసుకోండి వెస్టీజ్ అనేది ఎందుకు పనిచేస్తున్నాం అనేది, ఇంత ఇంట్రెస్ట్గా ఎందుకు చేస్తున్నాం అంటే దీంట్లో ఎంత డబ్బు ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఇవాళ ఈ బిజినెస్కి రాకముందు నేను కొన్నదేం లేదు దాదాపు, కానీ ఈ బిజినెస్కి వచ్చిన తర్వాత నుంచి అంతకుముందు వరకు నేను బట్టకి పుట్టకే సరిపోయింది. కానీ బిజినెస్కి వచ్చిన తర్వాత కారు కొనగలిగా, ఈ మధ్య స్థలాలు కొంటున్నా. మొన్న ఈ మధ్య మా మా విలేజ్లోనే ఒక ముప్పై లక్షలు పెట్టి స్థలం కొన్నా, ఇంకో ముప్పై కొనడానికి రెడీగా ఉన్నా. సంవత్సరానికి ఒక ముప్పై కొంటనా, ఇరవై తింటనా, ముప్పై కొంటనా, ఇరవై తింటనా. లైఫ్ ఎలా మారిందో చూడండి. ఇదంతా దేనివల్ల? Power of power of Vestige. ఇక్కడ నేనేం మారలే, కానీ ఈ ప్లా